హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ గొప్పల్లో తిప్పలు అనే మరో కథను వినేద్దామండి. రామనాథపురంలో ఉండే రామప్ప మహాబద్ధకస్తుడు. ఏ పని చెయ్యక పెద్దలు సంపాదించి పెట్టిన ఆస్తిని కొంచెం కొంచెంగా తింటూ కాలక్షేపం చేసేవాడు. ఈ రామప్పతో ఇంకో ఇబ్బంది ఏమిటంటే, ఎవరన్నా కంటపడటం తడవు వారిని తన మాటలతో తెగ చంపుకు తినేవాడు. ఇతని విషయం తెలిసిన వారందరూ రామప్ప కనిపిస్తే చాలు బాబోయ్ సుత్తి కొట్టకు అంటూ పారిపోతుండేవారు. ఇహ తప్పనిసరయ్యి మొహమాటం కొద్దీ ఎవరన్నా తగిలితే ఇక తన కోతలు కబుర్లతో విసుగు పుట్టించేసేవాడు. అందుకే రామప్పని అందరూ కోతల రామప్ప అని ఎగతాళిగా పిలుస్తుండేవారు. కానీ వారెవరిని పట్టించుకోకుండా రామప్ప తన ధోరణిలోనే ఉంటుండేవాడు. రామప్పకు పుట్టిన దగ్గర నుండి ఉంటున్న ఊరు చుట్టుపక్కల 4 గ్రామాలు తప్పితే పట్నం మొహం ఎలా ఉంటుందో తెలిసి చావదు. అయినా పక్కనుండే పట్నంలో కబుర్ల దగ్గర నుండి అమెరికాలోని వింతలను సహితం అనర్గళంగా కోసేయగలడు. ఇలా ఉండగా ఒకసారి రామప్ప దూరపు బంధువుల అమ్మాయికి పెళ్లి నిశ్చయమైంది. లిస్టు ప్రకారం రామప్ప పేరున కూడా ఓ శుభలేఖ వచ్చింది. పట్నంలో పెళ్ళంటే చాలా ఘనంగా జరుగుతుంది. అదీకాక పట్నం ఎన్నోసార్లు పోయొచ్చానని అందరి దగ్గర కోతలు కోసినా పట్నం చూడాలనే కోరిక కలిగింది రామప్పకు. ఎలాగైనా పట్నం వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. ఇక ఆ శుభలేఖ పట్టుకొని కనిపించిన వారందరితో నేను పట్నం వెళ్తున్నానోయ్ అంటూ వాగసాగాడు. పో పోవయ్యా, నీ కోతల్ని నమ్మేదెవరు అంటూ వాళ్ళు పోబోతుంటే అడ్డుపడి మరి నిజమేనోయ్, ఇదిగో శుభలేఖ వచ్చింది, పెళ్లికి వెళ్తున్నా, నీకేమన్నా కావాలంటే చెప్పు అని ఓ అరగంట సేపు వారికి సుత్తి కొట్టేవాడు. అలా కొంతమంది అతని నసను భరించలేక పట్నం నుండి ఏమన్నా తెప్పించుకోవాలన్న ఆలోచనతో ఒకరు రేడియో తెమ్మని, మరొకరు మంచి వాచీ తీసుకుని రమ్మని, అమ్మలక్కలు చీరలు తీసుకురమ్మని డబ్బు ఇచ్చారు. ఆ డబ్బంతా కలిపితే మొత్తం 5,000 వరకు పోగయ్యాయి. ఇక తన ఖర్చులకు అక్కడేమన్నా కొనుక్కోవడానికి, పెళ్లికి కట్నం చదివించడానికి ఓ 1000 రూపాయలు పోగేసుకున్నాడు రామప్ప. రామప్ప పట్టణ ప్రయాణం ఆ ఊరంతా ఎంతో సందడైపోయింది. చూసేవాళ్లకి తను బాగా డబ్బున్నవాడని తెలియాలని బీరువాలో దాచుకున్న 2 ఉంగరాలు, మెల్లో గొలుసు వేసుకుని, ఉన్నవాటిల్లో మంచి బట్టలు చుట్టబెట్టుకుని అమెరికా వెళ్తున్నంత ఆర్భాటంగా బయలుదేరాడు. ఆ గ్రామంలో బస్సు సౌకర్యం లేదు కాబట్టి ఎడ్లబండిలో పొరుగురు చేరుకుని అక్కడ పట్నం పోయే బస్సు గురించి ఎదురు చూడసాగాడు. కానీ అప్పటికే ఆఖరు బస్సు వెళ్ళిపోవడం వలన మళ్లీ తెల్లవారే వరకు బస్సు లేదని తెలుసుకుని ఓ సత్రంలోకి చేరుకున్నాడు. అక్కడ నలుగురైదుగురు పట్నం పోయే వాళ్లే రామప్ప మాటలకు బలైపోయారు. నేనిది పట్నం పోవటం 108వసారి. పట్నంలో చాలా వరకు మా చుట్టాలే, అందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్నారు అన్నాడు రామప్ప.
ఈ ఉంగరం ఎక్కడ చేయించావు రామప్ప గారు? చాలా బాగుంది అడిగాడు వాళ్ళలో ఒకడు. ఇదా, దీని చరిత్ర చాలా ఉంది. ఇది మా ముత్తాతల కాలం నాటిది. ఈ ఉంగరాన్ని తయారు చేసిన కంసాలి ఈ ప్రపంచంలోనే గొప్పవాడు అంటూ ఉంగరం గురించి తెగ కోతలు కోసేసరికి వాళ్ళలో ఇద్దరికి ఆవులింతలు రాసాగాయి. అయినా తన గొప్పలను అలాగే సాగనిస్తూ, నేనెప్పుడు పట్నం వెళ్ళినా 10,000 రూపాయలకు తక్కువగా తీసుకువెళ్ళను. మా ఊరి వారందరికీ ఏదో ఒకటి తీసుకొని వస్తూ ఉంటాను అంటూ తన సంచిలోని డబ్బులు కట్టలు చూపించాడు. దాంతో వాళ్ళు రామప్ప ధనవంతుడు, పరోపకారి అనుకుని కొంచెం మర్యాదలు చేయసాగారు. రామప్ప మాత్రం గర్వంగా పడక చేరాడు. మర్నాడు ఉదయాన్నే లేచాడు రామప్ప. తన తల కిందన సంచి లేదు, మెల్లో గొలుసు లేదు, చేతికి ఉంగరాలు లేవు. రామప్ప గుండె ఆగిపోయింది. బిగ్గరగా ఏడుస్తూ సత్రం అధికారి దగ్గరకు వచ్చి లబోదిబోమంటూ, బాబోయ్, నా సొమ్మంతా కాజేశారు అన్నాడు. చూడు రామప్ప, చేతులు కాలాక ఆకులు పట్టుకుంటే లాభమేముంది? ఇటువంటి చోట బస చేసేటప్పుడు డబ్బు, వస్తువులు జాగ్రత్తగా మాకు అప్పజెప్పాలి అన్నాడు సత్రం అధికారి. ఏడుపు ముఖంతో ఒట్టి చేతులతో నడుచుకుంటూ వెనక్కి తిరిగి గ్రామం వైపు నడవసాగాడు. తన ఊర్లో డబ్బులిచ్చిన వాళ్ళందరికీ ఏమని చెప్పుకోవాలో అర్థం కాలేదు. నా గొప్పలు ఎన్ని తిప్పలు తెచ్చిపెట్టారో దేవుడో, ఊర్లోకెళ్ళగానే వాళ్ళు ఎన్ని తిట్లు తిడతారో, ఎన్ని తన్నులు తంతారో అనుకుంటూ దిగులుగా నడవసాగాడు రామప్ప. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.